Hi friends, banana milkshake తయారు చేసుకుందాం. ఈ జ్యూస్ తాగడం వల్ల దీనిలో విటమిన్ C మెదడు పనితీరును పెంచి, B6 జీర్ణక్రియను మెరుగుపరిచి, పొటాషియం పుష్కలంగా ఉండి శరీరానికి కావలసిన ఫైబర్, గ్లూకోజ్ శక్తిని అందిస్తుంది. నేను 4 బనానాస్ తీసుకుని వాటికి తొక్కలు తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. దానిలో 4 బాదం పప్పులు, 4 జీడిపప్పులు, 3 స్పూన్ల షుగరు, ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఒక స్పూన్ హనీతో గ్లాసును డెకరేషన్ చేసుకుని మనం మిక్సీ పట్టుకున్న జ్యూస్ను గ్లాసులో వేసుకోవాలి. పైన హార్లిక్స్ పౌడర్ను వేసుకుని బాదం పప్పు, జీడిపప్పు క్రష్ చేసుకుని పైన వేసుకోవాలి. అంతే, banana milk shake ready అయ్యింది. ఈ మిల్క్ షేక్ పిల్లలకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా హస్బెండ్ టేస్ట్ చేసి సూపర్ ఉందన్నారు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.